నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ఏఐటీయూసీ, ఏఐటీయూసీ, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పక్క రాష్ట్రాలు గోవా, కర్ణాటక లాంటి రాష్ట్రాలు ఇవాళ భవన నిర్మాణ కార్మికులకు 5,000 పెన్షన్ ఇస్తూ ఉంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రం, ఇవాళ ఇటు పక్క కొన్ని రాష్ట్రాలలో పెన్షన్, భవన నిర్మాణ కార్మికులకు పెన్షన్ ఇవ్వాలంటే ఏం లోపం జరిగింది? ఇవాళ లేబర్ కార్డు, కొత్త కొత్త ఈ శ్రమ కార్డు తెచ్చి ఈ శ్రమ కార్డుల మీద ఈ లేబర్ కార్డుల పైసలు దండుకుంటానికి, అలా పైసలు తినటానికి కోసం ఈ శ్రమ కార్డు ప్రవేశపెట్టారు. ఈ శ్రమ కార్డు ఎవరికి తెలుసు? అది ఎవరికి వర్తిస్తూ ఉంది? ఇప్పుడు లేబర్ కార్డులను సంక్షేమ నిధులు 2% సెస్ డబ్బులు ఎందుకు కేటాయిస్తలేరు? కార్మికులకు ఉపయోగపడకరంగా ఎందుకు చూస్తలేరు? ఇలా కార్మికులను ఎంత అణిచివేస్తున్నారని ఈ మోడీ ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు గ్రామ పంచాయతీ కార్మికులు ఇలా చూస్తే కొన్ని ట్రాక్టర్లకు ఇలా ప్రధానంగా చూస్తే గ్రామ పంచాయతీ కార్మికులు పనిచేసే చోట ఇలా ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. కార్మికులు ట్రాక్టర్ల మీదకి వెళ్ళి చనిపోవడం జరుగుతూ ఉంది. ఇలా ట్రాక్టర్లకు ఇన్సూరెన్స్, కనీసం ఇన్సూరెన్స్ ఉంటే ఆ డబ్బులు కార్మికుడు చనిపోతే, ఇప్పుడు గస్కంటి పోసే అనుకూలమైన చచ్చిపోతే, ఆ ఒక్క ట్రాక్టర్ మీదకి వెళ్ళి చనిపోతే, ఆ కార్మికుడు చచ్చిపోతే ఇన్సూరెన్స్ ఉంటే 5 లక్షల రూపాయలు ఆ ట్రాక్టర్ ఇన్సూరెన్స్ 10 లక్షల దాకా వచ్చేది. కానీ ఆ ఇన్సూరెన్స్ లేదు. ఇలా పాపం ఆ కుటుంబం, పేద కుటుంబం రోడ్డు మీద పడ్డది. ఇలా కుటుంబంలో ఆ పిల్లకు నౌకరించడానికి కూడా ఎన్నో చేస్తే ఆ నౌకరించడానికి కూడా వెనక ముందు ఆడితే మేము డిపిఓ గారితో మాట్లాడి స్వయంగా కార్యదర్శి గారికి ఫోన్ చేసి అక్కడికి పోయి తీర్మానం రాపిచ్చి ఆ కార్మికురాలను డ్యూటీ మీద పెట్టియడం జరిగింది. ప్రధానంగా చూస్తే ఇవాళ ఎక్కడా కూడా ఇవాళ కార్మికుల పక్షాన న్యాయబద్ధమైన ఆలోచన చేయడం లేదు. ఎన్నో చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలను ఎత్తివేసి ఇలా సింగరేణి కానీ, ఎల్ఐసి కానీ, ఇలా పోతే రైల్వే సంస్థ కానీ పెద్ద పెద్ద పెట్టుబడిదారు వ్యవస్థకు మద్దతుగా మారి కట్టుబెట్టి కార్మికులను కూడా వాళ్ళను పూర్తిగా బానిసలు చేసే విధంగా పాల్పడతా ఉంది కేంద్ర బీజేపీ ప్రభుత్వం. మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఈ యొక్క మేడే తర్వాత పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేయడానికి సిద్ధమైనాం. అదేవిధంగా గ్రామ పంచాయతీ ప్రధానంగా చూస్తే గ్రామ పంచాయతీ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో ఉండేది మున్సిపాలిటీ గ్రామ పంచాయతీ వాళ్ళకు కూడా మున్సిపాలిటీ వాళ్ళకు ఇలా చూస్తే సరైనటువంటి వేతనాలు లేవు. గౌరవ సుప్రీంకోర్టు చెప్పింది సమాన పనికి సమాన వేతనం ఇవ్వని, 26,000 పైసలకి ఇవ్వని చెప్పింది. ఇలా అంగన్వాడీ టీచర్లకు కానీ ఇవాళ అంగన్వాడీ టీచర్లు కూడా 20-22 రోజులు సమ్మె చేస్తే వాళ్ళకు కనీస వేతనాల చట్టం కూడా అమలు చేయాలి, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలన్నప్పటికీ వాళ్ళను కూడా ఎలాంటి స్పందన లేదు. సెకండ్ ఏఎన్ఎంలకు వచ్చినప్పటికి కూడా అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ సగం, రాష్ట్ర గవర్నమెంట్ సగం, దానికి కూడా వాళ్ళను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలన్నప్పటికీ, ఇవాళ 100% గ్రాస్ సాలరీ ఏర్పాటు చేయాలన్నప్పటికీ ఎలాంటి చర్యలు లేక వాళ్ళ ఒక పక్కకు పెట్టినటువంటి పరిస్థితి. ఇలా రాష్ట్రం కానీ కేంద్రం కానీ ఆలోచించి కార్మికుల పక్షాన న్యాయబద్ధమైన ఆలోచన చేయాలి. కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలి. ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. లేని వేళలో ఈ యొక్క ఇలా చూస్తే పవర్లను సిరిసిల్లమా ఇలా ప్రధానంగా చూసుకుంటే కార్మికులు ఈ యొక్క 200 కూలి వాడనటువంటి క్రమంలో పనిచేస్తూ ఉన్నారు. ఏది పవర్ లోన్ వర్కర్స్ ఇలా ఏమి వాళ్ళ శ్రమను గుర్తిస్తూ ఉన్నారు. ఇవాళ రేపు ఏదైనా కూలి పోతే 500-600 తెచ్చుకుంటా ఉన్నారు బయట. పొద్దుంతా పోయి కళ్ళు పాడు చేసుకొని నైట్ కొంతమంది, పొద్దుందాకా కొంతమంది పనిచేస్తున్నటువంటి ఇవాళ పవర్ లోన్ కార్మికులకు అది 2021, 22 ఆరెంజ్ సబ్సిడీ కూడా ఇవ్వడం లేదు. ప్రధానంగా చూస్తే వాళ్ళకు ఇలా ఇక్కడ వర్కర్ టు ఓనర్ అని ఆ ఒక ఫ్యాక్టరీలు కట్టిన కోట్ల రూపాయలు పెట్టి, కానీ కార్మికులకు ఆ ఒక అవి అమలు చేయడానికి కూడా లోపం జరిగింది. ఇలా కార్మికులు ఇలా ఫ్యాక్టరీలలో పనిచేస్తూ ఉన్నారు, బట్టలు నేసే కదా. ఇలా అలా మూత్రం పోద్దామంటే కూడా బాత్రూమ్ సౌకర్యం లేదు. మేము కొన్ని అక్కలు చూస్తా ఉన్నాం, మంచినీటి సౌకర్యం లేదన్నా. ఇలా కార్మికుల పక్షాన ఎలాంటి ఆలోచన లేదు. ఇలా కార్మికుల మీద బతుకుతున్నటువంటి యజమానులు ఇలా కార్మికుల పక్షాన ఆలోచన చేయాలి. వాళ్ళకి ఎంత కైకిలు పడుతుంది? 150, 200, 300 రూపాయల కైకిలికి ఆ కుటుంబాన్ని ఆదుకొని ఆ వస్త్ర పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి నేత కార్మికులు ఎట్లా బతకాలనేది ఈ ప్రభుత్వాన్ని, కేంద్రాన్ని, రాష్ట్రాన్ని మేము అడుగుతా ఉన్నాం. వాళ్ళ కోసం కూడా ఆలోచన చేయాలి. లేని వేళలో వాళ్ళ కోసం కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తాం. ఇలా పవర్ లోన్ కార్మికులు ఎన్నోసార్లు ధర్నాలు చేస్తూ ఉన్నారు. చేట్ల కోసమే చేస్తారు తప్ప కార్మికుల పక్షాన ఆలోచించడం లేదు. కార్మికుల పక్షాన పూర్తి న్యాయబద్ధంగా ఆలోచన చేసే ధర్నా కార్యక్రమాలు చేయవలసిన అవసరం కూడా మనం ఏఐటీసీగా ఉంది. కార్మికులకు ప్రతి కంపెనీ ఇప్పుడు ఎక్కడెక్కడ పనిచేస్తూ ఉన్నారో ఆ ఒక కార్ఖానాలో పూర్తిగా కూడా మేము తిరుగుతాం. తిరిగి.